కాన్సెప్ట్ ఏంటిదంటే ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ గ్రౌండ్ మొత్తం క్లీన్ అయిపోవాలి, ఒక వాకింగ్ ట్రాక్ ఉండాలి. అమ్మ అనుకున్నట్టే గ్రౌండ్ కంప్లీట్ అయింది,
అనుకున్నట్టే గ్రౌండ్ కంప్లీట్ అయింది. ట్రాక్ పడ్డది, వాలీబాల్ కోర్ట్,
వాలీబాల్ కోర్ట్ అయింది, ఖోఖో కోర్ట్ అయింది.
ఖోఖో కోర్ట్, ఏంటి long jump court,
okay friends, అనుకున్నట్టే విలేజ్కి గ్రౌండ్ తయారైపోయింది. నా ఊర్లో ఆ గ్రౌండ్కి రూట్ కూడా క్లియర్ అయిపోయింది. అండ్ సేమ్ టైం మన స్నానాల వాటిక దగ్గర బాత్రూమ్స్ కూడా బిల్డ్ అయిపోయినాయి. సో దీనికోసం ఊర్లో పెద్దలు, యువకులు and N S S DIET Karimnagar team అందరు కలిసి మంచి ఎఫర్ట్ పెట్టి బిల్డ్ చేసారు. అట్లనే మన సబ్స్క్రైబర్ మహేష్ కుమార్ గట్టు అనే వాళ్ళు కూడా కొద్దిగా సాయం చేసారు. అండ్ ఎర్త్ ఫౌండేషన్ కావాల్సిన సామాగ్రి అంటే మెయిన్గా volleyball net and poles and kho kho poles, ఇంకా అవేనా అదే వాలీబాల్ పోల్, ఖోఖో పోల్స్, ఇంకా కావాల్సిన మెటీరియల్ కూడా వాళ్ళు సప్లై చేసారు.
kho kho poles, వాలీబాల్ పోల్స్,
సో నాకైతే చాలా ఈ క్యాంప్ ఘోరంగా అంటే ఘోరంగా నచ్చింది. సో మేము చేసింది మెయిన్గా డాక్యుమెంటేషనే, వీడియో డాక్యుమెంటేషన్ చేసిండే. కాకపోతే ఇది ఎడిటింగ్ చేస్తున్నప్పుడు మాత్రం ఘోరంగా ఎమోషనల్ అవుతున్నాం. అసలు ఎందుకు అట్లయితుందో నాకు అర్థమవుతలేదు.
ముఖ్యంగా డైట్ వాళ్ళకు.
వాళ్ళ ఆ ఎఫర్ట్ చెప్పరాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మాత్రం మీకు మీకు చెప్పినట్టుగానే వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళు ఏమనుకున్నారు ఈ క్యాంప్ గురించి, వాళ్ళు ఎలాంటి అనుభూతులు పొందించారు, అసలు ఈ సెవెన్ డేస్లో ఏమేం జరిగినాయి అండ్ ఈ లాస్ట్ ఆ ముగింపు ఏం జరిగింది అనేది ఈ టోటల్గా ఈ వీడియోలు ఉంటాయి.
వాళ్ళే గుర్తుకొత్తురు అన్న.
వాళ్ళే గుర్తుకొస్తారు. ఇంకో టూ నాకు తెలిసి ఇంకో త్రీ ఫోర్ డేస్ అయితే కావచ్చు మేము నార్మల్ అవడానికి.
నాకు తినంగా వాళ్ళే గుర్తుకొత్తురు, ఎందుకంటే మేము అలా చూసి ప్రతిరోజు ప్రతిరోజు ఆడనే తిన్నామన్న. ప్రొద్దు నుంచి వెళ్ళి నైట్ మూడు పూటలు ఆడనే తిన్నామన్న.
సో ఘోరంగా ఎమోషనల్ ఉంది అసలు. నేను నేను అసలు ఈ టైంలో నేను అసలు ఏం మాట్లాడుతున్నా నాకు ఏం చెప్పస్తలేదు. వీడియో ఎండ్లో ఎవరెవరు సాయం చేశారో పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. అట్లనే నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా వాటి డీటెయిల్స్ పెట్టేస్తా. మీకు కూడా సబ్స్క్రైబర్స్ కూడా చెప్పేది ఏంటంటే, మీకు కూడా ఎలాంటి ఇలాంటి కార్యక్రమాలు కావాలంటే సజెషన్స్ ఇవ్వడానికి నేను అండ్ మా ఊర్లో ఎవరైతే సాయం చేసారో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు వాళ్ళ వాళ్ళతో కావాలంటే మాట్లాడిపిద్దామంటే మాట్లాడిపిస్తాం.
మా ఊరు.
అందరికీ నమస్కారం. మేము మా కమిటీస్ మా కమిటీలో పదకొండు కమిటీలు ఉన్నాయి. అలాగే ఏడు ఏడు టీములు ఉన్నాయి. ప్రతిదానికి ఒక్కొక్కరు ఒక్కో ఇన్ఛార్జ్ చొప్పున మొత్తం ఇరవై మూడు ఇరవై మూడు మంది కమిటీ కమిటీ సభ్యులు ఇక్కడికి రా రాకపోవడానికి పూర్వం రెండు రోజులు దీనిపై అవగాహన చర్చనే పెట్టాము. మా మొండయ్య సార్ గారు, అలాగే మహేశ్వర్ రెడ్డి సార్ గారు.
ఈ ఊరైతే చాలా బాగుంది. అసలు మమ్మల్ని ఇట్లా రిసీవ్ చేసుకుంటారని అనుకోలేదు, కానీ ఇప్పుడు వదిలి పొమ్మంటే బాధ అనిపిస్తుంది.
మీరందరూ ఒక్క రోజు రెండు రోజులు కాకుండా ఎప్పటికీ యూజ్ చేసుకొని ఒక మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాను.
మమ్మల్ని ఇంట్లో అంటే ఒక ఇంట్లో ఉంచారు. ఆ ఇంట్లోనైతే సొంత మా సొంత అమ్మ వాళ్ళు చూసుకున్నట్టు చూసుకున్నారు. ఇంకా మా ఫ్రెండ్స్తో అందరితో కలిసి పనిచేయడం అయితే ఇంకా హ్యాపీ అనిపించింది.
విలేజ్కి రాగానే వీళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో, మమ్మల్ని బాగా చూసుకుంటారో చూసుకోరో అని కొంచెం భయం వేసింది. కానీ ఇక్కడ అడుగు పెట్టగానే ఫస్ట్ అంజిమామను శ్రీకాంత్ అన్నను చూసినాక చాలా బాగా అనిపించింది.
అసలు మేము దాదాపుగా మా టీం మెంబర్స్ అంతా ఫస్ట్ టైం అంటే ఇంట్లోనే చిన్నప్పటి నుండి ఉండేవాళ్ళం, అసలు ఎక్కడికి వెళ్ళలేదు ఇల్లు వదిలేసి. ఇప్పుడు ఇల్లు వదిలేసి సెవెన్ డేస్ ఇక్కడ ఉన్నామంటే అసలు మాకే ఆశ్చర్యం.
अल्हम्दुलिल्लाह हमें रहने के लिए बहुत अच्छी सहूलतें मिली और सर हम लोग उर्दू मीडियम के लिए ख़ासकर उनका घर रहने के लिए दिए।
అంజిమామ ఆ రోజు చెప్పినట్టు అసలు కులం గురించి ఇక్కడ అసలు ఎవరు పట్టించుకోరు. అది నాకు చాలా నచ్చింది. ఇక్కడ సార్ వాళ్ళు కూడా మంచి మంచిగా చూసుకున్నారు మాకు. అసలు డబ్బు గురించి ఆలోచించకుండా అన్నీ సహా అన్నీ అందించారు.
ఫస్ట్ రోజే మొండయ్య సార్కి దెబ్బ తాకడం వల్ల నాకు చాలా బాధ అనిపించింది. అసలు అసలు ఎలా చేస్తారో మా వాళ్ళు ఇట్లా దెబ్బలు తాగించుకోవడం వల్ల ఇలా అనుకున్నాను. సారు దెబ్బ తాగడం వల్ల కూడా ఇంకా పని చేస్తున్నారు. అది చూసి నాకు చాలా భయమైంది. ఫస్ట్ రోజే మెడికల్ అది.
అందరికీ ప్లాస్టిక్, ధూమపానం, మద్యపానం పైన అవగాహన కలిగించేందుకు ప్రచారం స్టార్ట్ చేసినాం. ఇంటింటికి ముగ్గురు చొప్పున, నలుగురు చొప్పున వెళ్ళి వాళ్ళకి అవగాహన కలిగించే విధంగా, కొంచెం వాళ్ళని మోటివేట్ చేసే విధంగా మాట్లాడడం జరిగింది.
మేమిద్దరం ఫస్ట్ సార్ రోడ్ గురించి చెప్పినప్పుడు అది ఎలా ఉంటుందో తెలియదు, కొంచెం ఎట్లా ఉంటుందో కొంచెం భయం అయింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు చూసినాం దాన్ని, అయితే ఇక్కడ చేయాల్సింది బాగుందని అనుకున్నాం. తర్వాత సార్ ప్లానింగ్ తోటి ఎక్కడ ఏది చేయాలి అనేది చెప్పారు, మేము చేసాం. క్యాంప్ చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడైనా ఇలాంటి క్యాంప్ ఎప్పుడు కూడా ఇలాంటి క్యాంప్లో పాల్గొనలేదు. ఇప్పుడు పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకొన్ని రోజులు కూడా ఇక్కడ ఉండాలనిపిస్తుంది. ఇన్ ఫ్యూచర్లో నేను ఒక సెటిల్ అయిన తర్వాత ఇట్లానే చేస్తాను కూడా చెప్తున్నా. Thank you.
నేను ఇక్కడ కల్చరల్ కమిటీ ఇన్ఛార్జ్ని. నాతో పాటు సౌజన్య అండ్ లక్ష్మణ్ అన్నయ్య ఉన్నారు. ఫస్ట్ ఆర్గనైజేషన్ చేయడం అంటే ఎంతో కష్టం అనిపించింది, కానీ చాలా అలవాటైంది.
यहाँ पर आने से पहले सोचे थे कि गांव बोल तो कैसा रहता, मतलब पूरा ऐसे ही रहता समझे थे। यहाँ आने के बाद देखे तो बहुत अच्छा लगा। प्रचार में लोगों से बात करना, मुझे बात करना अच्छा लगता, इसलिए मैं सबसे पहले कमेंट प्रचार बोलते साथ ही मैं बोल के खड़े गए थे। उन उन लोगों को ये बोलना था कि जितना हो सके शराब नशे को कम करो, तंबाकू, गुटखा, सिगरेट, पॉलीथीन को कम करो, पॉलीथीन का इस्तेमाल कम करो बोल के बोलने का था। वो बोले, कुछ लोग हमारी बातों को अच्छे से रिस्पांस दिए और कुछ लोग बस सुन लिए छोड़ दिया और कुछ लोग उल्टा बोल दिया हमारे को। मतलब थोड़ा अच्छा बुरा जब अच्छे से अच्छा एक्सपीरियंस मिला।
టీమ్ సెవెన్ మాది, ఈ కమిటీ కాదు, దీంట్లో తొమ్మిది మంది ఉంటారు. ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు ఉంటుంది ఇది. మా టీమ్ సెవెన్కి ఒక మోటో ఉంది, అది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు, నాకు కొన్ని తెలుసు. The effect speaks, the tongue needs not అని అన్నారు. అంటే ఎఫెక్టే మాట్లా ఎఫెక్టే అంటే పనులే చెప్తాయి, ఫలితాలు చూపిస్తాయి అంతే. ఇలా మూడు సబ్ టీంలు ఉన్నాయి.
और यहाँ पर आने के बाद मेरे को सबसे पहले तेलुगु इन्वायरमेंट मिला, जिसमें तेलुगु सीखने का बहुत अच्छा मौका मिला। मेरे को तेलुगु तो आती नहीं, लेकिन मैं तकरीबन तेलुगु यहाँ पर सीख रहा हूँ। सोच रहा था तेलुगु मीडियम उर्दू मीडियम कैसा रखते, गर्ल्स कैसा रहते, बॉयज़ कैसा रहते, और गांव में वाटर की फैसिलिटीज़ नहीं रहती, कुछ भी सहूलत नहीं रहती, कैसा रहना वहाँ पर, फ़ैन नहीं रहता, लाइट नहीं रहती, ऐसा सोचता था। मगर यहाँ पर वैसा कुछ भी नहीं है, बहुत अच्छा दिखा।
నమస్కారం. NSS camp నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. పుస్తకాల్లో చదువుకుంటాం, సేవ వేయాలి ఇలా వేయాలని, కానీ ప్రాక్టికల్గా వేయడం చాలా బాగా అనిపించింది.
ముందుగా అక్కడనే ఫస్ట్ మొండయ్య సార్, మహేశ్వరి సార్ ఈ NSS camp పెట్టడం వల్ల నాకు ఒక మంచి అనుభవం వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు నేను గ్రౌండ్లో ఆడేటోడిని మాత్రం, జస్ట్ గ్రౌండ్లో ఆడేటోడిని. కానీ ఇక్కడ వచ్చి ఒక ఎక్స్పీరియన్స్ గ్రౌండ్నే తయారు చేసిన, అంటే కొన్ని స్కిల్స్ నాలో డెవలప్ అయినాయి. సార్ వాళ్ళ సపోర్ట్ వల్ల విజయవంతంగా టూ హండ్రెడ్ మీటర్ ట్రాక్ను plus volleyball court, kho kho court, మళ్ళీ ఇంకా పిలాప్స్ court, long jump, long jump అనలానే high jump, high jump అనలానే ఇంత మంచిగా చేసినాం. సో దీన్ని ఊరు ప్రజలు విజయవంతంగా వాడుకోవాలి.
ముందుగా సార్లకు మా DIET KARIMNAGAR సార్లకు thanks చెప్పాలి. ఎందుకంటే నాకు ఇంతకుముందు ఎప్పుడూ పని చేసినా కానీ ఇట్లాంటి క్యాంపులకు అటెండ్ అయిన అనుభవం లేదు. దీనివల్ల ఒక కొత్త ఎక్స్పీరియన్స్, కొత్త అంటే చాలా కొత్త ఎక్స్పీరియన్స్, నా జీవితంలో మర్చిపోలేని ఒక కొత్త అనుభవాలు నాకు చాలా ఎదురయ్యాయి. లైఫ్ అంటే ఏంటో తెలిసింది. అంటే ఒక గ్రామం ఎలా ఉంటుంది, అలాగే వాతావరణం ఎలా ఉంటుంది, మనుషులు ఎలా ఉంటారు అనే ఒక యూనిటీ, వాళ్ళ మధ్య యూనిటీ ఎలా ఉంటుందని మాత్రం నాకు చాలా బాగా అర్థమైంది. నిజంగా నాకు అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మంచిగా పనిచేసాం, అలాగే ఊరి వారి సపోర్ట్ బాగా అందింది.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్. నేను ఇక్కడ NSS camp పనిముట్ల ఇన్ఛార్జ్గా నియమితులైనాను.
ఎలక్ట్రికల్ ఇన్ఛార్జ్గా పనిచేసిన అందులో భాగంగా ఒకరోజు వర్షం వచ్చి ఉన్నాయన్నీ మొత్తం కొట్టుకొని పోయినాయి. కానీ దాని నుంచి నేను ఏం నేర్చుకున్నా అంటే ఎన్ని ఎట్లా అయినా కానీ ఒకసారి మాత్రం ఖచ్చితంగా విజయం ఉంటుంది. సో దానికోసం వేచి చూడాలని నేర్చుకున్నాను. ఇంకో ఈ ప్రోగ్రాంలో మేము బ్లడ్ డొనేషన్ చేయడం కూడా జరిగింది. ఇందులో భాగంగా గ్రామస్తులు మరియు మా కళాశాల నుంచి వచ్చిన ఛాత్రోపాధ్యాయులు మొత్తం కలిసి ఇరవై మంది బ్లడ్ ఇచ్చారు. ఈ విధంగా సమాజానికి ఎలా ఉపయోగపడాలో కూడా మాకు తెలిసింది.
ఏది ఎక్కడ ఏం జరిగినా దాన్ని వెలుగెత్తి చూపించే విధంగా ఓ బ్యానర్ అది రెడీ చేయడం మా బాధ్యత. అట్లా ఉండాలని మేము కోరుకున్నాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। मैं पहली बार ये NSS camp को आया हूँ और इससे पहले भी आने की ख्वाहिश बहुत थी, लेकिन हमारे मुंडा सर की जानिब से प्रोग्राम ऑर्गेनाइज़ किया गया के ज़रिए ये मालूम किया जाता था कि आप जिस गांव में रहो, जो से जो मज़हब में रहो, आपका कौन सा भी कुलम रहो, कौन सा भी मतम रहो, सब मिल के रहना है और हर एक के लिए काम, हम अपना काम ऐसा करना है कि हमारी वजह से चारों को तरक्की हो, हमारी वजह से चारों को खुशी हासिल हो, उस तरह का काम करना चाहिए।
ఇక్కడ మేము ప్రచారం చేసినాం. దీన్ని మీ ఈ గ్రామ ప్రజలందరూ మరియు యువకులందరూ సక్సెస్ఫుల్గా దీన్ని విజయవంతంగా మరియు ఈ గ్రౌండ్ని సక్సెస్ఫుల్గా యూజ్ చేసుకుంటారని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే మాయన్న, వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే కందన్నా. వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే మాయన్న, వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే కందన్. ఎక్కడున్నా గానీ మాయన్న గుర్తు మర్చిపోమే మాయన్న. వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే కందన్న, వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే మాయన్న. వసతిని అగో వసతిని కల్పించా మంగక్క ముందే వచ్చిందే మాయక్క, గూడును కల్పించే మాయక్క గుండెకాయనే మంగక్క. వెళ్ళిపోతున్నాం మాయక్క మళ్ళీ వస్తాము మంగక్క, వెళ్ళిపోతున్నాం మా అక్క మళ్ళీ వస్తాము మంగక్క. సభ కార్యానికి ఎంకన్నా సకలం సవరించే మాయన్న, టెంటై నిలిచిండే ఎంకన్నా బల్బై ఎలిగిండే ఎంకన్నా. వెళ్ళిపోతున్నాం అన్నయ్య మళ్ళీ వస్తామే ఎంకన్నా, వెళ్ళిపోతున్నాం ఎంకన్నా మళ్ళీ వస్తామే మాయన్న. ఎక్కడున్నా గాని ఎంకన్నా సేవ మరిసిపోమే ఎంకన్నా. వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే మాయన్న, వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే మాయన్న. గాలివానకు అయ్యో గాలివానలకు అయ్యో టెంటు గులిపోతే చంద్రన్న, క్షరముల నిలిపిండే రాజన్న చిటికోల నవరించే గంగన్న. అయ్యో వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే మాయన్న, అగో వెళ్ళిపోతున్నాం మాయన్న మళ్ళీ వస్తామే మాయన్న. పాలకడలి అయ్యో పాలకడలయ్యి సినన్న పాలానందించే సినన్న, వెళ్ళిపోతున్నాం సీనన్న మళ్ళీ వస్తామే సీనన్న. ఎక్కడున్నా గాని సీనన్న సేవ మర్చిపోమే సీనన్న, అయ్యో ఎక్కడున్నా గాని సీనన్న సేవ మర్చిపోనే సీనన్న. వెళ్ళిపోతున్నాము మాయన్న, మళ్ళీ వస్తామే మాయన్న. వెళ్ళిపోతున్నాం అంజన్న, మళ్ళీ వస్తావే కాంతన్న. వెళ్ళిపోతున్నాం అంజన్న, మళ్ళీ వస్తావే కాంతన్న. అయ్యో చేసిన, అయ్యో చేసిన, అయ్యో చేసిన కార్యానికి, అయ్యో చేసిన కార్యానికి మాయన్న ఫలమై దొరికిందే మల్లన్న. మద్యం మర్చిపోతా, అయ్యో మద్యం మానేస్తా నీ తమ్ముళ్ళు వాగ్దానం చేసే మాయన్న. అగో ఎల్లిపోతున్నాం మల్లేశన్న, మళ్ళీ వస్తావే మల్లన్న. ఎల్లిపోతున్నాం మల్లేశన్న, మళ్ళీ వస్తావే మల్లన్న. ఎక్కడున్నా గాని మల్లన్న గుర్తు మర్చిపోమే మల్లన్న. ఎల్లిపోతున్నాం అక్కలు, మళ్ళీ వస్తావే చెల్లెళ్ళు. సకల సేవలు చేసే అంజన్న సకలం తోడుండే మామయ్య. సకల సేవలు చేసే అంజన్న సకలం తోడుండే మామయ్య. త్రాగునీరందించి అంజన్న గొంతును నడిపిండే మామయ్య. మళ్ళీ మళ్ళీ వస్తాము మామయ్య, ఎల్లిపోతున్నాము మామయ్య. మళ్ళీ వస్తాము మామయ్య, ఎల్లిపోతున్నాము మామయ్య. చేసిన సేవలనే మామయ్య మేము మర్చిపోమే మామయ్య. ఎల్లిపోతున్నాం మామయ్య, మళ్ళీ వస్తాము మామయ్య. క్రీడ మైదానములో అన్నయ్యలు ఎంత సాయపడ్డారో, ఎంత సాయపడ్డారో అన్నలు. ఎంత సేవ గుణమే రాజన్న, ఎట్లా మర్చిపోదుమే రాజన్న. ఎల్లిపోతున్నాం అన్నయ్యలు, మళ్ళీ వస్తాము పల్లెకు. ఎల్లిపోతున్నా అక్కలు, మళ్ళీ వస్తాను పల్లెకు. వెళ్ళిపోతున్నాము అన్నలు, మళ్ళీ వస్తానే తమ్ముళ్ళు. వెళ్ళిపోవద్దు లచ్చన్న, మళ్ళీ రావాలి. వెళ్ళిపోవద్దు లచ్చన్న, మళ్ళీ రావాలి సినన్న. ఆ డైటు సేవలు సినన్న మేము మర్వామే మయన్న. ఎల్లిపోవద్దు సినన్న, మళ్ళీ రావాలి మయన్న. ఎల్లిపోవద్దే సినన్న, మళ్ళీ రావాలి మయన్న. ఎల్లిపోవద్దే సినన్న, మళ్ళీ
Yes, action speaks more than words. More than words.
That's it.
Yes.
Quotation కావాలి నాకు దొరికింది. Right, bye. Quotation
Quotation.
అట్లా quotation. Okay, right
అనుబంధాల ముందు కొటేషన్ లేవు అడిగిరావు.
right, bye.
వీళ్ళు ఏ కొటేషన్తో పోల్చలేము.
Okay.
అంజీ మామ నేను పెట్టి సినిమా ఇస్తున్నా మామ. రాయి రా ఏంది అంజీ మామనే రాజు.
We will see in DIET. Okay. ముగ్గురు ముగ్గురు కూర్చుంటున్నారా? ఓ అరే ఎమోషన్ నాకు పోయి నేను యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం. అరే ఎందుకు అంత ఆమవుతున్నావు? మళ్ళీ అచ్చుడే కదా, కలుసుడే కదా. వస్తా పక్క వస్తా పక్క వస్తా.
ఈ మధ్యలో కాదు, పోయిన వారం రోజులలో.
నెక్స్ట్ నెక్స్ట్ వీక్ పక్క వస్తా. ఓకే లక్ష్మణ్ జీ. అరే యార్.
Bye bye, thank you for coming. మళ్ళీ వస్తారు, ఎట్లా తీసుకొస్తారు.